అందరికీ భీమ్ ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్య హితైషులు దళితులు బహుజనులు అందరూ కూడా ఆర్ఎస్ఎస్ పెనినటువంటి కుట్ర అది సర్వోన్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి ఆర్ఎస్ గవాయి గారి మీద జరిగినటువంటి బూటు దాడి చెప్పుతో చేసినటువంటి దాడిని ఖండిస్తున్నారు ఈ దాడి వెనుక ఆర్ఎస్ఎస్ వ్యూహం ఉందనేది స్పష్టం సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి హిందుత్వ శక్తులు ఈ దాడి వెనుక ఉన్నాయి ఈ దాడి జరిగినప్పుడు నిన్న అంటే అక్టోబర్ ఆరో తారీఖున సరిగ్గా పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి రాకేష్ కిషోర్ అనే ఒక లాయర్ ఊరు పేరు లేని లాయర్ ఇతను ఇతను బార్ కౌన్సిల్లో ఢిల్లీ బార్ కౌన్సిల్లో సుప్రీంకోర్టు బార్ కౌన్సిల్లో ఒక టెంపరీ మెంబర్ అతను పెద్దగా ప్రాక్టీస్ చేసినట్టు కానీ పెద్దగా ప్రముఖమైన కేసులు వాదించినట్టు కానీ ఎటువంటి రిపోర్ట్లు లేవు అతను కోర్టు నెంబర్ వన్ అది చాలా హై సెక్యూర్డ్ జోన్ అది దేశంలోనే అతి కొద్ది హై సెక్యూరిటీ జోన్లో ఇది ఒకటి ఆ హై సెక్యూర్డ్ జోన్లోకి ప్రవేశించి బూటు విడిచి ఆ బూట్ని జస్టిస్ గవాయ్ మీదకి గురిపెట్టిసాడు కానీ అది పక్కనే ఉన్న వినయ్ చంద్ర జస్టిస్ వినయ్ చంద్రన్కి తగిలింది సారీ మై లాడ్ ఇది నేను గవాయి గారికిసిరింది పొరపాటుని మీకు తగిలింది సనాతన ధర్మాన్ని కాపాడాలి సనాతన ధర్మాన్ని ఎవరు హాని చేసినా మేము సహించమో అని చెప్పి పెద్ద పెద్ద కేకలు వేశాడు ఆ రాకేష్ కిషోర్ దాడి వెనక ఏముంది దీని వెనక ఎవరున్నారు అప్పటికప్పుడు ఆవేశంగా చేశాడా ఈ దాడి వెనక అందరూ చెబుతున్న అంశం ఏంటంటే అక్కడ మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి జవేరీ దేవాలయంలో ఒక విష్ణు విగ్రహం తల లేకుండా ఉందని ఆ తల పునరుద్ధరించాలని ఆ విష్ణు విగ్రహాన్ని పునరుద్ధరించాలి తలని పెట్టాలని చెప్పి కింది కోర్టులో కేసు పెట్టారు ఆ కేసు సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది అది సుప్రీంకోర్టు అది జస్టిస్ చంద్రన్ జస్టిస్ గవాయి గురించినటువంటి ద్విసభ్య కమిషన్ విచారించి ఇది ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా పరిధిలో ఉంది ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా పరిధిలో కొన్ని చట్టాలు ఉంటాయి ఆర్కియాలజీ వాళ్ళు ఏం చేస్తారంటే పురాతనమైనటువంటివి వేల సంవత్సరాలు వందల సంవత్సరాలు ఉన్నటువంటి వస్తువుల్ని విగ్రహాలని లిపిని అన్నిటినీ భద్రపరుస్తారు వాళ్ళు భద్రపరిచిన దగ్గర దానికి చెయ్యి కూడా వేయటానికి లేదు ఆ చట్టాలు అంత పకడ్బందీగా ఉంటాయి దాన్ని విచారించినటువంటి జడ్జి ఆర్ఎస్ గవాయి గారు ఆయన ఏం చెప్పారంటే ఇది పురా పురాతన అయినటువంటి వస్తువుల్ని భద్రపరిచే సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళది ఈ సర్వే ఆఫ్ దీనికి ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ ఏఎస్ఐది సంబంధించింది ఆ చట్టాలని ఉల్లంఘించి మేము తీర్పు ఇవ్వలేము కాబట్టి మీరు దీని గురించి నేను మేము సుప్రీంకోర్టు చేయగలిగింది ఏమి లేదు ఈ నిస్సహాయ స్థితిలో మీరు ఏం చేయగలం మీరు విష్ణు భక్తులే కదా మీరు ఇక దీనికి దేవుడే కాపాడాలన్నట్లుగా మీరు విష్ణు భక్తులే కదా దేవుడిని ప్రార్థించండి అన్న అర్థంలో వాడితే దాన్ని వక్రీకరించి ఆయన విష్ణు భక్తుల్ని అలాగే హిందువుల్ని అవమానకరంగా వ్యంగ్యంగా మాట్లాడని చెప్పి సంఘ పరివారు సోషల్ మీడియా అంతా దుష్ప్రచారం చేసినప్పుడు ఆ దుష్ప్రచారాన్ని నమ్మి చాలా మంది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని దూషించారు ఇది పోయిన నెలలో జరిగింది ఏదైనా ఒక సంఘటన ఒక ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి మీదకి చెప్పు వేసటం కానీ కొట్టడం కానీ అది ఆ క్షణంలో జరిగేటువంటి ఒక ప్రతీకార చర్యగా చూస్తాం పోయిన నెలలో జరిగిన దానికి ఇన్ని రోజులు ఆలోచించుకుని ఈ రోజు ఎందుకు చెప్పాడనే దాని గురించి మనం ఆలోచించాల్సి ఉంది ఇది దీనికి జరగడానికి పూర్వ రంగం కూడా ఉంది ఒకప్పుడు బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ నేను యోలా స్పీచ్ లో చెప్పాడు ఆయన యోలా స్పీచ్ లో ఆయన చెప్పింది ఏంటంటే నేను హిందూగా పుట్టాను కానీ హిందూగా మరణించను అని చెప్పాడు షేక్ అయిపోయింది అప్పుడు ఉన్నటువంటి హిందూ మహాసభ జాద్పాక్ తోడక మండల్ లాహోర్ కేంద్రంగా ఉన్న జాద్పాక్ తోడక మండల్ అంత్యంత ప్రజాదరణ ఉన్నటువంటి అంబేద్కర్ హిందూ మతం వదిలేస్తే హిందూ మతం మైనార్టీలో పడిపోతుంది కాబట్టి అంబేద్కర్ మన కంట్రోల్లోనే ఉన్నాడు అని చెప్పడం కోసమే వాళ్ళు జాత్వాక్ తోడకు మండల సభకి అధ్యక్షతో వహించాల్సిందిగా కోరారు దానికి ఆయన ఈ అధ్యక్ష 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 అధ్యక్షోపన్యాసాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ పంపించాడు ఆ అధ్యక్ష ఉపన్యాసంలో ఉన్నటువంటి అభ్యంతరకర వ్యాఖ్యలు మాకున్నాయి వాటిని సరిచేయమని అడిగితే దాని కామా కాదు కదా పులి స్టాప్ కాదు చిన్న వాక్యం ఏది సరిచేయనని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడున్న సంతరాము హరభగవాను ఆ జాతపా మండలి ముఖ్య నాయకులకు స్పష్టం చేశాడు ఆ దెబ్బతో వాళ్ళు ఆ సభను జరపకుండా పోస్ట్ పోన్ చేయకుండా పూర్తిగా క్యాన్సిల్ చేసేసారు రద్దు చేసేశారు అప్పుడు ఆయన ఆఫ్ అనే ఆ పేరుతో ఆ అధ్యక్షోపన్యాసాన్ని ఆయన ప్రచురించాడు ఇంగ్లీష్లో ఆయన ప్రింట్ చేశాడు దాన్ని అలాగే ఇప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల ప పండగ జరుపుకుంటుంది ఆ ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాల పండుగని అక్టోబర్ ఐదున ఇక్కడ నాగపూర్లో జరుపుకుంటూ ఆ సభలకి ముఖ్య అతిథిగా ఆర్ఎస్ గవాయి గారి తల్లి కమలా తాయిని పిలిచారు ఆమె తాయి గవాయి ఆర్ఎస్ గవాయి గారి తల్లి ఆమెను ఎందుకు పిలిచారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అంబేద్కర్ వాదులు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బహుజనులు వాళ్ళందరూ కూడా వాళ్ళ దృష్టిని ఆకర్షించడం కోసం చీఫ్ జస్టిస్ తల్లే మా సంఘానికి ముఖ్య అతిథిగా వచ్చింది సో మేము మీకు వ్యతిరేకం కాదని చెప్పడానికి అలాగే ఆర్ఎస్ గవాయి గారి తండ్రి ఆయన కూడాను ఆయన రామకృష్ణ సూర్యభవన్ ఆర్ఎస్ గవాయ్ ఆయన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా గవాయ్ గ్రూప్కి అధినేత అప్పట్లో బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు కొంతవర యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున బౌద్ధ మతం స్వీకరించినటువంటి వాడు సో బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి చరిత్ర ఉంది బాబాసాహెబ్ అంబేద్కర్తో నడిచినటువంటి చరిత్ర ఉంది అలాగే ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కుటుంబం అది సో ఆ అంత ప్రాచుర్యం కలిగిన కుటుంబం అంత చరిత్ర కలిగిన కుటుంబాన్ని ఒక వ్యక్తిని గనక ముఖ్య అతిథిగా పిలిస్తే ఆర్ఎస్ఎస్కి దళితులకి బహుజనులకి మధ్య ఉన్న రేఖ చెడిపోతుంది ఆ ఆ చెరిపేసినట్టు అవుతుంది ఆ గ్యాప్ను ఫిల్ చేసినట్టు అవుతుంది అనేటువంటి కుట్రతో వాళ్ళు ఆమెను పిలిచారు తర్వాత వాళ్ళు అక్కడ ఉన్న ఆర్ఎస్ గవాయి గారి సోదరుడు రాజేంద్ర గవాయి కూడా దీని పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు ఆయన ఇప్పుడు రిపబ్లికన్ పార్టీలో ఉన్నాడు ఆయన కూడా అభ్యంతరం వ్యక్తం చేశాడు అమ్మ మనం బాబాసాహెబ్ అంబేద్కర్ అనుచరులు మన మా తండ్రి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ అనుచరుడు ఆయనతో స్వయంగా కలిసి పనిచేసిన వాడు అలాంటి కుటుంబంలో నువ్వు కూడా చాలా కార్యక్రమాలు బాబా అంబేద్కర్ సిద్ధాంతాన్ని అనుసరించి చేస్తున్నావు ఇప్పుడు మన సోదరుడే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నాడు ఈ పరిస్థితుల్లో నువ్వు అక్కడ గనక అటెండ్ అయితే ఇది సిద్ధాంతపరమైన సంక్లిష్టతకి సిద్ధాంతపరమైన గందరగోళాన్ని దారితీస్తుంది మన వాళ్ళందరూ దీన్ని తప్పుపడతారని చెప్పినప్పుడు ఆమె పునరాలోచించుకుని ఆ సభకి ముఖ్య అతిథిగా నేను ఆరోగ్య కారణ ఆరోగ్య కారణాల వల్ల రాలేకపోతున్నాను నా అన ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఆమె వాళ్ళకి సమాధానం చెప్పి అది ఆహ్వాన పత్రం ప్రింట్ అయిన తర్వాత ఆహ్వాన పత్రంలో ముఖ్య అతిథిగా కమల్తాయిని వాళ్ళు ప్రచురించిన తర్వాత కూడా ఆ సభకు రాకపోవటాన్ని ఆర్ఎస్ఎస్ శక్తులు చాలా అవమానకరంగా భావించారన్నమాట ఈ అవమానాన్ని ఎట్లా తీర్చుకోవాలి అందుకని ఎప్పుడో పోయిన నెలలో ఇచ్చిన తీర్పుని దృష్టిలో తీసుకొచ్చి దృష్టిలోకి తీసుకుని ఆ తీర్పును పరిగణలోకి తీసుకుని వాళ్ళు ఇప్పుడు ఆర్ఎస్ఎస్ సంబంధించిన వ్యక్తి ఆర్ఎస్ఎస్ లో ప్రముఖంగా లేని వ్యక్తి లేదా సంఘ పరివారంలో ప్రముఖంగా లేని వ్యక్తి కోసం వెతికారు ఆ వ్యక్తే రాకేష్ కిషోర్ ఆ రాకేష్ కిషోర్ని ఎంచుకుని ఆ రాకేష్ కిషోర్ ద్వారా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని అవమానిస్తే వీళ్ళు ఆర్ఎస్ఎస్ సభకి ముఖ్య అతిథిగా పిలిచినా గాని రాకుండా అవమానించిన దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి అవుతుందని చెప్పి ఈ రాకేష్ కిషోర్ని ఎంచుకున్నారు ఆ రాకేష్ కిషోరే ఇప్పుడు పశ్చాత్తాపం కూడా లేదు అతనికి అతను ఇప్పుడు కూడా చెబుతున్నాడు నేను చెప్ నేను చేసింది కరెక్టే నేను చెప్తున్నాడు అంత అతనే కాదు సోషల్ మీడియాలో మరి ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ సంఘ పరివారు నిర్వహించే సోషల్ మీడియాలో అన్ని చోట్ల గవాయం ఆర్ఎస్ జస్టిస్ గవాయం తిడుతూ రాకేష్ కిషోర్ను పొగుడుతూ అనేక పోస్టులు మనం చూస్తూ ఉన్నాం ఈ పరిస్థితుల్లో ఆర్ఎస్ గవాయ్ గారి మీద జరిగిన దాడి అది మామూలు దాడి కాదు దాడి జరిగిన సమయంలో కూడా ఇంత కూడా చెల్లించలేదు ఆయన ఎందుకంటే ఆయన పుట్టినటువంటి కులం కానీ ఆయన పుట్టినటువంటి నేపథ్యం కానీ సామాజిక పరిస్థితులు కానీ తరతరాల నుంచి అవమానాలన్నీ ఎన్ని ఎదుర్కొనియో తెలుసుకున్నవాడు కాబట్టి ఇది పెద్ద అవమానంగా ఇది కొత్తగా ఫీల్ అవ్వలేదు నా జాతికి ఎప్పటి నుంచో జరుగుతున్న అవమానం అనుకున్నాడు ఏమీ తొనకకుండా వెనకకుండా ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి మీ వాదనలు మీరు కానివ్వండి అని చెప్పి అక్కడ ఉన్న లాయర్లకు చెప్పాడు అక్కడ గవర్నమెంట్ సొలిసిటర్ జనరల్ ఉన్నాడు ఆ తర్వాత అక్కడ కపిల్ సిబ్బాల్ ఉన్నాడు ఇంకా అభిషేక్ సంఘ్వి లాంటి గొప్ప గొప్ప లాయర్ల సమక్షంలో యవమానం జరిగింది కానీ ఎవరైతే బూటు విసిరాడో ఆ బూటు విసిరిన వ్యక్తిని జస్టిస్ గబాయ్ క్షమించేశాడు ఎలాగైతే తొమ్మిది సార్లు హత్య ప్రయత్నం జరిగినా గానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కరి మీద కూడా ఒక్క క్రిమినల్ కేసు బుక్ చేయకుండా వాళ్ళందరిని క్షమించేశాడు అదే అంబేద్కర్ సిద్ధాంతాన్ని బౌద్ధమతాన్ని ఆచరిస్తున్నటువంటి ఆర్ఎస్ గవాయ్ ఈ రాకేష్ కిషోర్ను కూడా క్షమించేశాడు క్షమించేయటమే కాదు ఆయన మీద విసిరిన బూటుని క్షేమంగా ఆయన ఆయన దగ్గరికి చేర్చాడు పోలీసుల ద్వారా అక్కడ ఉన్న సిబ్బంది ద్వారా ఆయన మీద విసిరిన బూట్ కూడా ఆయనకు తిరిగి అప్పచెప్పాడు అనమాట ఇంత హుందాగా ఇంత డిగ్నిఫైడ్ గా జస్టిస్ గవాయ్ అక్కడ వ్యవహరించాడు ఈ సందర్భంలో మనం ఖండించాల్సింది ఏంటంటే ఆర్ఎస్ గవాయ్ చేసినటువంటి ఈ ఆర్ఎస్ గవాయి పై జరిగిన ఈ దాడి స్వతంత్ర న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడి ఈ దాడి లౌకిక శక్తుల మీద లౌకిక వ్యవస్థ మీద జరిగినటువంటి దాడి ఈ దాడి తొంభై మూడు శాతంగా ఉన్నటువంటి దళితులు బహుజనులు ఆదివాసీల మీద జరిగినటువంటి దాడిగా పరిగణించి అన్ని శక్తులు ఏకమవ్వాలని చెప్పి వీసీకే పార్టీ ఆంధ్రప్రదేశ్ తరఫున పిలుపునిస్తున్నాం అలాగే ఈ సంఘటన మీద స్పందిస్తూ మన ప్రీతమ నాయకులు తిరుమావళన్ గారు పార్లమెంట్ మెంబరు వీసీకే జాతీయ అధ్యక్షులు ఆయన కూడా దీని మీద తీవ్రంగా స్పందించారు ఆయన కూడా ఈ సంఘటన ఖండిస్తూ రాకేష్ కిషోర్ని అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ ఉపా కింద అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు ఆంధ్రప్రదేశ్ వీసీకే పార్టీ కూడా ఈ రాకేష్ కిషోర్ని ఉపా చట్టం కింద అరెస్ట్ చేయాలని ఆయన క్షమించినా సరే పోలీసులు అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులు దీనిని ఒక బాధ్యతగా స్వీకరించి మళ్ళీ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మళ్ళీ దళితులు బహుజనులు ఇట్లాంటి చర్యల ద్వారా అవమానపడకుండా చర్యలు తీసుకోవాలని వెంటనే రాకేష్ కిషోర్ని అరెస్ట్ చేయాలని చెప్పి అతనికి ఉన్నటువంటి న్యాయవాద వృత్తిలకు సంబంధించినటువంటి మెంబర్షిప్ ని శాశ్వతంగా రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నారు జై భీ